పల్నాడు జిల్లా వినుకొండలోని స్థానిక ఎమ్మెల్యే కార్యాలయంలో ఎమ్మెల్యే బొల్లా మాట్లాడారు. ఈ క్రమంలో మాజీ ఎమ్మెల్యే మక్కెనపై ఎమ్మెల్యే బొల్లా ఘాటు విమర్శలు చేశారు. లావు కృష్ణదేవరాయ దగ్గరకు డబ్బుల కోసం వెళ్లింది వాస్తవం కాదా అన్న ఎమ్మెల్యే బొల్లా ఆ తర్వాత తన దగ్గర 40 లక్షలు తీసుకున్న మాట వాస్తవం కాదా అని ప్రశ్నించారు. నియోజకవర్గంలో చేపల చెరువు ద్వారా కోట్ల అక్రమంగా సంపాదించారని ఆరోపించారు. 2014లో జీబీ ఆంజనేయులతో కుమ్మక్కై చేపల చెరువుకు సంబంధించిన వాటాలు పంచుకున్నారని ఆరోపణ చేశారు. తప్పుడు ఆరోపణలు చేయడం సరికాదన్నారు.
రైతుని చెప్పుతో కొడతా ఉన్నారని ఈ మల్లికార్జునరావు చెప్పాడు. చెప్పినోడు బాగానే ఉంది, ప్రమాణం చేద్దాం రమ్మా అంటాడు. నేనైతే ఆయన రైతు కాదు, ఒక బ్రోకరు, నీ అంట తిరిగే ఒక చోట నాయకుడు, ఒక ట్రాక్టర్లో పొక్లీనర్లు తిప్పుకునే ఒక బ్రోకరు, నీ అంట ఎక్కించుకొని తిప్పుతూ ఉంటావు అతన్ని. మాట్లాడేటప్పుడు మాటని ప్రమాణం చేద్దాం రానేటప్పుడు నువ్వు ముందు చెప్పాల్సింది చెప్పాలి. ఆయన రైతు అయితే కాదు, ఆయన నీ పక్షాన వచ్చిన నీ అనుచరుడు. ఆ పొలాలకి ట్రాక్టర్లో అవి తిప్పే బోకరేజ్ పని చేస్తుంటాడు. ఆయన రైతుని చెప్పుతో కొడతానని అన్నానని నువ్వు చెబుతున్నావు. నీ ఎదురుగానే ఆయన ఈ ఊర్లో మా ఊరు వచ్చి మా ఊర్లో ఈ ఊర్లో నాయకుడు ఎవడయ్యా అని మాట్లాడాడు. మాట్లాడితే నేను చెప్పుతో కొడతానన్నమాట వాస్తవం. మా ఊర్లో నేను ఒక ఎమ్మెల్యేగా ఉండి నా ఎదురుగా మా ఊర్లో నాయకుడు లేడని ఒక బోకర్గాడు అంటే నేను ఎంట ఉంటానా? అది చెప్పడే ఈ మల్లికార్జునరావు. ఒకటి, నువ్వు ప్రమాణం అనేది నువ్వు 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 అనకూడదు. పాపం నువ్వు అసలు ప్రమాణాలు అనే ఆలోచన నీకు ఎందుకు వస్తుందో కానీ ఈ మాట వాస్తవం కాదనేది ఒకసారి నువ్వు అర్థం చేసుకో. ప్రమాణ సంగతి మాట్లాడదాం. నేను కాదు అనలేదంటే నువ్వు ప్రమాణం చేయమనాల. అక్కడే ఉన్నావు నువ్వు. ఇది జరిగింది మరి 2 సంవత్సరాలు దాదాపు కావస్తుంది. నువ్వు అక్కడే ఉంది, నీ అనుచరుడు అని అంతవరకు వస్తావు. 2, నేను డబ్బులు తీసుకోలేదు ఎంపీ గారి దగ్గర, ఎంపీ గారు నేను ప్రమాణం చేస్తామన్నారు. యాస్, ప్రమాణం చేయండి. నువ్వు ఇదే మల్లికార్జున, ఇదే జంగా కృష్ణమూర్తి, ఇదే అయోధ్య రామిరెడ్డి, ఇదే రాజశేఖరు, నలుగురు కలిసి అదే కృష్ణదేవరాయలు నేను 10 పంపిస్తున్నాను, రేపు పొద్దున ఇస్తాను, నీ మనిషిని పంపించమన్నాడు, నిన్ను పంపించాను. ఆ మాటకు ప్రమాణం చేయి. నువ్వు పోయినావా లేదా, నిన్ను పంపించానా లేదా, ఆయన 10 ఇస్తానన్నాడా లేదా?
ఆ 10లో నువ్వు నాకు వచ్చి ఏం చెప్పావు? నాకేమి ఇయ్యలేదని చెప్పావు. అతన్ని దుర్భాషలాడావు, నా కాడికి వచ్చావు. ఆయన ఇస్తానన్నాడా లేదని మీ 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 కృష్ణదేవరాయలు నువ్వు వచ్చి ప్రమాణం చేయండి, నేను చేస్తాను. మరి ఆ 10 ఇస్తానంటే నీకు నువ్వు పోయింది, అందులో నువ్వు ఎంత తెచ్చుకున్నావు అన్నది నీకు తెలియాలి, నాకెలా తెలుస్తుంది? 10 ఇస్తానన్నాడా కాదా అనేది ప్రమాణం చేయండి నువ్వు కృష్ణదేవరాయలు.